Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. శత్రువులు అంటే భార్గవికి ఎవరూ లేరు అనే చెప్పవచ్చు. కానీ మా ఆఫీస్లో చరణ్ అనే ఒక వ్యక్తి మాత్రం భార్గవిని ప్రేమిస్తున్నాను అంటూ ఎప్పుడూ ఆమె వెంట పడుతూ ఉండేవాడు. కానీ భార్గవి నిన్ను ప్రేమిస్తూ ఉండటం అంటూ భార్గవ్ వైపు చూస్తూ చెబుతూనే అందుకని అతని ప్రేమను ఎప్పుడూ భార్గవి యాక్సెప్ట్ చేయలేదు. అతను మా కాలేజీలో మా సీనియర్. ఎప్పటి నుంచో భార్గవిని ప్రేమిస్తున్నాను అంటూ వెంట పడుతున్నాడు. కానీ కొన్ని నెలలుగా మాత్రమే ఆమెతో కొంచెం అప్రో ప్రేమ పరంగా అప్రోచ్ అవుతూ వస్తున్నాడు. కానీ భార్గవి మాత్రం సున్నితంగా అతడి ప్రపోజల్ని తిరస్కరిస్తూనే వస్తుంది. సాత్విక్, మరి ఈ విషయం మా చెల్లెలు మాతో ఎందుకు చెప్పలేదు అని అడిగాడు. భార్గవ్ సాత్విక్ని ఆపి నాతో చెప్పింది. కానీ అతను ఎక్కువగా ఇబ్బంది ఏమీ పెట్టడం లేదు, ప్రేమిస్తున్నాను అని మాత్రమే చెప్తున్నాడు అని చెప్తుంది. అలానే నేను అతన్ని రిజెక్ట్ చేశాను, నన్ను ప్రేమిస్తున్నట్లుగా అతనికి వివరంగా చెప్పింది అని కూడా అంతా నాకు చెప్పిందిలే బావా అని అంటాడు భార్గవ్. భాను తర్వాత అందుకుంటూ, అవును, సుమారు నెల రోజుల క్రితం ఎప్పుడో గుర్తులేదు కానీ చరణ్ నేను ఇక్కడ ఆఫీస్లో వర్క్ చెయ్యలేను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, కానీ నువ్వు నన్ను ప్రేమించటం లేదు, నేను ఇక్కడే ఉండి నిన్ను ఇబ్బంది పెట్టడం, నిన్ను చూస్తూ నేను బాధపడటం ఇష్టం లేక ఆఫీస్లో రిజైన్ చేస్తున్నాను అని చెప్పి ఆఫీస్లో నుండి వెళ్ళిపోయాడు. దానికి భార్గవి కూడా ఓకే చెప్పింది. అలా అతను ఆఫీస్ నుంచి బయటకు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఎప్పుడూ కూడా చరణ్ నుంచి ఆమెకు ఎటువంటి ఇబ్బంది వచ్చినట్లు నాకు చెప్పలేదు, నాకు ఇంతవరకు మాత్రమే తెలుసు అని చెప్పింది. అంటే చరణ్ భార్గవిని తీసుకుని వెళ్ళిపోయి ఉంటాడా? సాత్విక్లో అనుమానం. భార్గవ్ మాత్రం ఆలోచనలో పడతాడు. ఏమో ఖచ్చితంగా అయితే చెప్పలేను, కానీ భార్గవికి పెళ్లి జరుగుతుంది అని తెలిసి ఆమెను తీసుకుని వెళ్ళే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకే మీకు ఈ విషయం చెప్తున్నాను అంటుంది భాను. సరే భాను, thank you, ఇక మేము వెళ్తాం, జాగ్రత్త నువ్వు కూడా అని చెప్పి భార్గవ్ బయటకు వస్తాడు. బావా బావా అంటూ సాత్విక్ వెనక వస్తూ, ఖచ్చితంగా నా చెల్లిని చరణే తీసుకొని వెళ్ళి ఉంటాడేమో, ఒకసారి ఆలోచించు అని అంటాడు. అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు? ప్రేమించినంత మాత్రాన అందరూ అలా చేస్తారు అని ఏమీ లేదు. సాక్ష్యాలు లేకుండా ఒక చిన్న అనుమానం మన మనసులో మొదలయ్యింది అని అతనే చేశాడు అని పూర్తిగా నమ్మలేం కదా అంటూ వాళ్ళ ఇంటి వెనకగా వస్తారు. అక్కడ ఒక పా కారు పార్క్ చేసినట్లుగా టైర్ గుర్తులు వాళ్లకు క్లియర్గా కనిపిస్తాయి. అటు ఇటు చూస్తాడు, ఎక్కడైనా సీసీ ఉందేమో అని. అన్ని చోట్ల సీసీ పగిలిపోయినట్లుగా క్లి క్లియర్గా తెలుస్తూనే ఉంది.
ఎంతో పకడ్బందీగా ప్లాన్ ప్రకారం చేశాడు అని అనుకుంటూ చరణ్ ఇంటికి బయలుదేరుతారు అడ్రస్ తెలుసుకొని. ఏ చిన్న ఛాన్స్ని కూడా వదులుకోకూడదు. భార్గవి ఏమో చరణ్ తీస్ చరణ్ వెళ్ళిపోయి భార్గవిని తీసుకుని వెళ్ళిపోయాడేమో అనుకుంటూ అక్కడ చరణ్ భార్గవికి పెళ్ళైపోయింది అని బాధతో మందు తాగుతూ కనిపిస్తాడు వీళ్ళిద్దరూ వెళ్ళేసరికి. సాత్విక్ కోపంగా నా చెల్లెలు ఎక్కడరా అంటూ అతని షర్ట్ కాలర్ పట్టుకొని పైకి లేపుతుంటే, మీ చెల్లెల గురించి నన్ను అడుగుతారెందుకు, నన్ను కాదు అని భార్గవిని పెళ్లి చేసుకుంటుంది కదా అని బాధగా ఏడుస్తూ చెప్తుంటాడు. ఫస్ట్ నీ ఏడు పాపి నా చెల్లెలు ఎక్కడుందో చెప్పరా, నా చెల్లెలు తీసుకొని వెళ్ళిపోయింది నువ్వే అని మాక బాగా తెలుసు. అలా మా చెల్లిని ఇంటి నుంచి ఇక్కడకు తీసుకొని వచ్చిందే కాక ఇప్పుడు ఏమీ తెలియనట్లు ఇలా నాటకం ఆడుతున్నావా? సాత్వికలో అంతులేని కోపం ఆవేశం. ఆ కోపం ఆవేశంతోనే చరణ్ షర్ట్ కాలర్ పట్టుకుని అడుగుతాడు. చరణ్ ఆశ్చర్యంగా, ఏంటి మీ చెల్లిని నేను తీసుకొని వచ్చానా? ఏం మాట్లాడుతున్నారు? నేను ప్రేమించిన భార్గవికి పెళ్ళి అవుతుంది అని తెలిసి బాధలో నేను మందు తాగుతూ కూర్చుంటే తనని నేను ఎక్కడికి తీసుకొని వెళ్తాను? తను నన్ను ప్రేమించటం లేదు అంటూ నా ప్రేమను రిజెక్ట్ చేసింది. అందుకే ఆ బాధను తట్టుకోలేక ఇలా మందు తాగుతున్నాను అని తన బాధను చెప్పుకుంటూ ఉన్నాడు. భార్గవ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా చరణ్ కళ్ళ వైపు, మాట్లాడే పెదవుల వైపు చూస్తూ అలానే ఆ రూమ్ అంతా కూడా గమనిస్తూ ఉంటాడు. అది సింగిల్ రూమ్, తను ఒక్కడే ఉంటున్నాడు. భార్గవ్, బాబా వన్ మినిట్ ఆగు అంటూ ఆ రూమ్ ఆ రూమ్నంతా కూడా చూస్తూ, ఈ రూమ్లో నువ్వు ఒక్కడవే ఉంటావా? వేరే ఎవరూ నీతో కలిసి ఉండరా? అంటే నీ పేరెంట్స్ ఎక్కడ ఉంటారు అని చాలా నార్మల్గా అడుగుతాడు. ఇక్కడ నేను ఒక్కడనే ఉంటాను, నా పేరెంట్స్ మా ఊర్లో ఉంటారు అని చెప్పటంతో, అవునా, నీ పేరెంట్స్ అడ్రస్ ఇవ్వు అంటూ చరణ్ దగ్గర నుంచి అడ్రస్ తీసుకుంటాడు. అలానే మేము ఎప్పుడు పిలిస్తే అప్పుడు నువ్వు మా దగ్గరకు రావాలి, మేము అడిగిన క్వశ్చన్స్కి సమాధానం చెప్పాలి అని మరొక మాట మాట్లాడకుండా ఆ రూమ్ నుంచి బయటకు వచ్చేస్తాడు భార్గవ్. సాత్విక్ అసహనంగా, ఏంటి బావా నువ్వు చేస్తున్న పని నాకేమీ నచ్చటం లేదు, వాడిని నాలుగు పీకితే అప్పుడు వాడే నిజం చెప్తాడు, నువ్వేంటి ఇలా సైలెంట్గా వాడిని వదిలేసి బయటకు వచ్చేస్తున్నావు అని అడుగుతాడు. అన్నింటికీ ఆవేశం పనికిరాదు బావా అని తన ఫోన్తో కానిస్టేబుల్కి ఫోన్ చేసి చరణ్ తన తల్లిదండ్రులు ఉన్నారు అని ఇచ్చిన అడ్రస్కి వెళ్ళి అక్కడ చరణ్ తల్లిదండ్రులు నిజంగా ఉన్నారో లేదో తెలుసుకుని రండి అని చెప్తాడు. కానిస్టేబుల్ని ప్రతి నిమిషం చరణ్ని చరణ్ని కనిపెడుతూ ఉండండి అంటూ చరణ్ ఫోటో అడ్రస్ అన్నీ కూడా షేర్ చేస్తారు మరొక కానిస్టేబుల్కి. ఆ విషయం తెలిసిన మూర్తిగారు కూడా భార్గవ్ దగ్గరకు వచ్చి, ఏంటి సార్ ఇలా జరిగింది, మేడంని ఎవరు తీసుకొని వెళ్ళిపోయారు, మీకేమైనా ఐడియా ఉంది అంటారా అని క్వశ్చన్స్ అడుగుతుంటాడు. ఏమో అదే తెలియటం లేదు మూర్తిగారు, ఎక్కడ ఉన్నా ఖచ్చితంగా తనని నేను తీసుకొని వస్తాను అని నమ్మకంగా చెప్తున్నప్పుడే తనకి ఫోన్ రావటంతో మాట్లాడుతూ అక్కడ నుంచి పక్కకు వెళ్ళిపోతాడు భార్గవ్.
శ్రీధర్ తనకు తెలిసిన విధంగా ఆలోచిస్తూనే భార్గవిని ఎవరు తీసుకొని వెళ్ళుంటారు అని తన తనదైన పద్ధతిలో ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. భార్గవ్ అర్ధరాత్రి టైంలో తన ఇంటి వైపుగా వస్తూ ఉన్నప్పుడే ఆ లైన్లో ఒక చివరన ఒక సీసీ ఉన్నట్లు గమనిస్తాడు. కానీ అది పగిలిపోలేదు. ఆ టైంలో ఆ ఇంటి వాళ్ళని డిస్టర్బ్ చేయటం తప్పు అని తెలిసినా కూడా తన పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఒక్కొక్క నిమిషం తనకు చాలా ఇంపార్టెంట్, ఇలా టైం అని చూసుకుంటే కుదరదు అనుకొని ఆ టైంలో వాళ్ళని నిద్రలేపుతాడు. భార్గవ్ వాళ్ళకు సుపరిచితమే అవ్వటంతో ఏంటి భార్గవ్ ఈ టైంలో ఇక్కడికి ఇలా వచ్చావని అడుగుతారు. జరిగిన విషయం ఇది అని వాళ్లకు వివరంగా చెప్పి సు సీసీటీవీ ఫుటేజ్ మాకు చూపించరా అని అడుగుతారు. అయ్యో ఇలా జరిగిందా, రా రా చూద్దు అంటూ లోపలికి పిలిచి సీసీ ఫుటేజ్ చూపిస్తారు. ఫుల్ బ్లాక్ డ్రెస్లో ఉన్న ఒక వ్యక్తి కారు డ్రైవ్ చేస్తూ ఉన్నట్లుగా అతని పక్కనే స్పృహలో లేకుండా సీట్లో వెనక్కి వాలి భార్గవి కనిపిస్తుంది. అది కూడా క్లియర్గా కాదు, బ్లర్గా కనిపిస్తుంటుంది. భార్గవి ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సరే భార్గవ్ గుర్తుపట్టగలడు. చుట్టుపక్కల ఉన్న కెమెరాలు అన్నింటి వైపు చూసి కన్నింగ్గా నవ్వుతూ నువ్వు నన్ను పట్టుకోలేవు భార్గవ్ అని గట్టిగా అరిచి చెప్పిన మాట కూడా అతని పెదల పెదవుల కదలికల వల్ల భార్గవ్కి క్లియర్గా అర్థమైపోతుంది. నేను ఈ ఫుటేజ్ కాపీ చేసుకుంటున్నాను అని వారిని అడగటంతో ఓకే అని వాళ్ళు చెప్తారు. వెంటనే అది కాపీ చేసుకొని కార్ నెంబర్ చెక్ చేస్తాడు. కానీ ఆ కారుకి నెంబర్ ప్లేటే ఉండదు. అలానే కలర్, ఆ కలర్ కారు ఎలాంటి ఎటువంటి మోడల్ ఇవన్నీ కూడా చూసి ట్రాఫిక్ సిగ్నల్స్ వాళ్ళకి ఫోన్ చేసి ఆ కారు ఎక్కడెక్కడికి వెళ్ళింది, ఎటువైపు వెళ్ళింది అని అడుగుతాడు. వాళ్ళు చూసి కరెక్ట్గా భార్గవ్ ఇంటి నుంచి ఒక కిలోమీటర్ దూరం మాత్రమే ఆ కారు ప్రయాణించింది. ఆ తర్వాత ఆ కారు ఎక్కడా కనిపించలేదు, ఏ వైపుకు వెళ్ళలేదు. అంతవరకు సీసీలో కనిపిస్తుంది. ఆ తర్వాత ముందు ఉన్న ఏ సీసీలో కూడా కనిపించలేదు అని సమాధానం చెప్తాడు. భార్గవ్ ఆశ్చర్యంగా అనిపించటంతో అదేంటి అసలు ఎటు వెళ్ళకపోవటం అని ఒక కిలోమీటర్ వైపు కారు వెళ్ళిన రూట్ వాళ్ళు చెప్తే అటువైపు చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉన్న సమయంలోనే సాత్విక్ ఆ కార్ని ఒక చోట పార్క్ చేసి ఉండటంతో గుర్తుపట్టి బావా అదిగో కార్ అక్కడ ఉంది అంటూ చూపిస్తాడు. ఆ కారు దగ్గరకు వెళ్ళి చూస్తే అక్కడ కారు మాత్రమే ఉంటుంది. కానీ కారులో భార్గవ్ రాబర్ట్ కొడుకు ఎవరూ ఉండరు. బావా కారు ఇక్కడే ఉంది, మరి వాళ్ళిద్దరూ ఎలా వెళ్ళి ఉంటారు అని అనుమానంగా అడుగుతాడు సాత్విక్. కారు ఇక్కడే ఉందంటే ఖచ్చితంగా వాళ్లకు సహాయంగా వేరే ఎవరో ఒకరు ఇక్కడికి వచ్చి ఉంటారు, నేను కనిపెడతాను అని ముందే గ్రహించి కారు ఇక్కడ వదిలిపెట్టి వేరే వెహికల్లో ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఉంటారు అని ఆలోచిస్తూ చుట్టూ గమనిస్తూ ఉంటారు. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కెమెరా లేదు అని తనకు అర్థమవుతుంది. ఆ కెమెరా కూడా ఆ ఇంటిని ఆనుకొని లోపలికి ఉండటంతో ఆ ఇంటి పక్కనే ఒక చెట్టు కూడా ఉండటంతో అది ఆ వ్యక్తి గమనించలేదు. అందుకే ఆ ఒక్కటి మాత్రం మిస్ అయిపోయింది అని అర్థం చేసుకుంటాడు.
ఇప్పుడు ఎలా బావా భార్గవిని కనుక్కోవటం? కారు ఇక్కడే ఉంది, కానీ వాళ్ళు ఎటు వెళ్లారో తెలియదు, భార్గవిని ఎవరు తీసుకొని వెళ్లారో తెలియదు అని సాత్విక్ కంగారు పడుతుంటే, నేను ఉన్నాను కదా, ఖచ్చితంగా భార్గవి ఎక్కడ ఉన్నా సరే కనుక్కుంటాను అని సాత్విక్ చేతి మీద చేతిని వేసి ఇంటికి బయలుదేరతారు. అప్పటికే వాళ్ళు ఇంటికి వచ్చేసరికి తెల్లవారుజామున మూడు గంటలవుతుంది. ఇంటిలో ఉన్న అందరూ కూడా బాధగా భార్గవి గురించి ఆలోచిస్తూ మేల్కొని ఉంటారు. భార్గవి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది ఏమో అని, భార్గవ్ చెబుతాడు ఏమో అనే ఆశతో భార్గవ్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. భార్గవ్ ఇంటి లోపలికి రావటం ఆలస్యం, అందరూ కూడా భార్గవి గురించి ఏమైనా తెలిసిందా అని అడిగితే నిరాశగా లేదు, ఇంకా ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలియలేదు అని చెప్తాడు. ఇక అందరూ కూడా భార్గవ్ గురించి ఆలోచిస్తూ బాధగా ఉండిపోతారు. ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావురా భార్గవ్ అని అడుగుతారు. ఏమో నాన్న, నాకు ఏమీ అర్థం కావటం లేదు, మైండ్ అంతా కన్ఫ్యూజన్గా ఉంది అని చెప్పి తన రూమ్లోనికి వెళ్ళిపోతాడు భార్గవ్. వెళుతున్న భార్గవ్ వైపు అందరూ బాధగా చూస్తూ ఉంటారు. నిన్నటి వరకు పవన్, భాషిత ఇద్దరూ కనిపించలేదు. ఇప్పుడు భార్గవి ఏంటో అని అనుకుంటూ దుర్గ తన కొడుకు దగ్గరకు వెళుతుంది. అప్పటికే మేఘన భార్గవిని తన ఒడిలో పడుకోబెట్టుకుని ఓదారుస్తూ, ప్రశాంతంగా ఆలోచించరా, మైండ్కి కాసేపు రిలాక్సేషన్ ఇవ్వు, అప్పుడే నీకు ఆలోచనలు పెరిగి ఏదైనా ఐడియాస్ వస్తుంటాయేమో. భార్గవి గురించి పూర్తిగా నీకు తెలుసు కదా, ఒకసారి ఆలోచించు. తనకు శత్రువులు ఎవరు ఉన్నారు, నీకు శత్రువులు ఎవరు ఉన్నారు, ఎవరు భార్గవిని తీసుకుని వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి అని ఆలోచించు, ఖచ్చితంగా నీకు ఒక క్లూ దొరుకుతుంది అని చెబుతూ ఉంటుంది మేఘన. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండటం చూసి లోపలికి వెళ్ళలేక వెనక్కి వచ్చేస్తుంది దుర్గ. శ్రీధర్ ఆమె వెనక్కి వచ్చేయటం చూసి, ఏంటి కొడుకు దగ్గరకు వెళ్తాను అని చెప్పావు కానీ వెనక్కి తిరిగి వచ్చేస్తున్నావు అని అడుగుతాడు. అక్కడ మేఘన ఉంది, తను ఉండగా ఇక మన కొడుకుకి ధైర్యం చెప్పటానికి వేరొకరి అవసరం లేదు అని బాధ ఆనందం కలగలిసి చెప్తుంది దుర్గ. ఆమె మనసులో ఉన్న ఫీలింగ్స్ ఏంటో అర్థం చేసుకుని దగ్గరకు తీసుకుంటాడు శ్రీధర్. అలా తెల్లవారిపోతుంది. శ్రీధర్ పవన్ భాషితాని కాపాడి తీసుకుని వచ్చినప్పుడు అక్కడ కనపడిన ఫోన్ని రిపేర్కి ఇచ్చి ఉంటాడు. అది బాగయ్యింది అని ఫోన్ షాప్ వాళ్ళు ఫోన్ చేస్తారు. సరే నేను తీసుకుంటాను అని అక్కడ నుండి ఆ ఫోన్ తీసుకు.